ఈరోజు అయితే నేను ఫ్రిడ్జ్లోకి అయితే కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను ఓపెన్ చేస్తాను, వచ్చి చూడండి మీరు కూడా నాతో పాటు ఎలా వచ్చాయో చూసేద్దాము.
కేక్ సూపర్ అయితే కేక్ బాడీ
చూడండి, ఓపెనింగ్ చేస్తాను. చూడండి, ఇవన్నీ మనం కూరగాయలు వేసి పెట్టుకునేదానికి ఆర్డర్ పెట్టామండి. ఎలా వచ్చాయో ఓపెన్ చేస్తున్నాను, చూద్దాము. ఇవైతే ఓన్లీ మూతలండి, క్లోజ్ చేసుకునేదానికి బాక్సులకి. ఇవేమో బాక్సెస్ లాగా ఇచ్చారు. ప్యాకింగ్ అయితే బాగానే చేశారండి, పర్వాలేదు. చూడండి ఎలా ఉన్నాయో. లోపల చిన్న ఇది కూడా ఇచ్చారండి పెట్టుకునేదానికి. చూడండి బాగున్నాయా? ఒకటి
రెండు.
మనకైతే సిక్స్ ఐటమ్స్ అయితే వచ్చాయండి. దీంట్లో సిక్స్ boxes వచ్చాయి. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. మూడు ఇలా వచ్చాయి చూడండి. అయితే సిక్స్ boxes అయితే వచ్చాయి. మూతలు కూడా ఇచ్చారు. చూడండి ఎలా ఉన్నాయో. పెట్టుకోవచ్చు మనం, ఇలా కూడా చేసుకోవచ్చు. ఏదైనా పెట్టుకోవచ్చు అండి. క్యారెట్, బీట్రూట్, బ్రింజాలు అలాంటివి ఏవైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను ఎలా సర్దుకున్నానో ఫ్రిడ్జ్లో. చూడండి చూడండి ఇలా వస్తుంది ప్యాకింగ్ తర్వాత. చూడండి బాగున్నాయా?
ఈరోజు అయితే నేను ఫ్రిడ్జ్లోకి అయితే కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను ఓపెన్ చేస్తాను, వచ్చి చూడండి మీరు కూడా నాతో పాటు ఎలా వచ్చాయో చూసేద్దాము.
కేక్ సూపర్ అయితే కేక్ బాడీ.
చూడండి, ఓపెనింగ్ చేస్తాను. చూడండి, ఇవన్నీ మనం కూరగాయలు వేసి పెట్టుకునేదానికి ఆర్డర్ పెట్టామండి. ఎలా వచ్చాయో ఓపెన్ చేస్తున్నాను, చూద్దాము. ఇవైతే ఓన్లీ మూతలండి, క్లోజ్ చేసుకునేదానికి బాక్సులకి. ఇవేమో బాక్సెస్ లాగా ఇచ్చారు. ప్యాకింగ్ అయితే బాగానే చేశారండి, పర్వాలేదు. చూడండి ఎలా ఉన్నాయో. లోపల చిన్న ఇది కూడా ఇచ్చారండి పెట్టుకునేదానికి. చూడండి బాగున్నాయా? ఒకటి
రెండు.
మనకైతే సిక్స్ ఐటమ్స్ అయితే వచ్చాయండి. దీంట్లో సిక్స్ బాక్సెస్ వచ్చాయి. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. మూడు ఇలా వచ్చాయి చూడండి. ఇవైతే సిక్స్ బాక్సెస్ అయితే వచ్చాయి. మూతలు కూడా ఇచ్చారు. చూడండి ఎలా ఉన్నాయో. పెట్టుకోవచ్చు మనం, ఇలా కూడా చేసుకోవచ్చు. ఏదైనా పెట్టుకోవచ్చు అండి. క్యారెట్, బీట్రూట్, బ్రింజాలు అలాంటివి ఏవైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను ఎలా సర్దుకున్నానో ఫ్రిడ్జ్లో. చూడండి చూడండి ఇలా వస్తుంది ప్యాకింగ్ తర్వాత. చూడండి బాగున్నాయా?
చూడండి, లోపల అయితే ఇది ఎందుకు ఇచ్చారో తెలుసా? మనకి ఇప్పుడు వెజిటేబుల్స్ పెట్టుకుంటాం కదా, అది హెయిర్ అంతా పోవడానికి మనకి సర్ఫేస్ లాగా లోపల అయితే ఇస్తారు వాళ్ళు, అందుకని ఇది ఇచ్చారు మనకి. ఈ సిక్స్ బాక్సెస్ అయితే మనకి చూడండి, ఇది వన్, ఇది టూ, త్రీ, ఈ సిక్స్ బాక్సెస్ అయితే మనకైతే టూ not eight రూపీస్కి వచ్చేసాయి. ఆర్డర్ పెట్టాము. ఈ రేటుకి ఈ ప్రైస్కి మనకు వర్తబుల్లా కాదో మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.